నాలుగేళ్ల నిరీక్షణకు తెరదించుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో రూపొందించిన ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు ప్రీమియర్ షోలకు అభిమానుల నుంచి భారీ స్పందన వెల్లువెత్తింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో గల కిషోర్ మరియు రాజగోపాల్ థియేటర్ల వద్ద భారీగా జనం సమీకరించడంతో కోలాహల వాతావరణం నెలకొంది. థియేటర్ పరిసరాలను మెగా అభిమానులు ఫ్లెక్సీలతో నింపారు. శ్రోతల ఆహ్లాదకర ర్యాలీలు, నినాదాలతో ఆ ప్రాంతం ఉత్సవ వాతావరణాన్ని తలపించింది. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమికి చెందిన నాయకులు అక్కల ఠాగూర్, దొడ్డ దుర్గాప్రసాద్, అక్కిరెడ్డి శ్రీని, ఉండవల్లి శ్రీవ, చప్పిడి సతీబాబు, పడాల బాబీ తదితరులు థియేటర్ల వద్ద అభిమానులతో కలిసి సందడి చేశారు. వారు మీడియాతో మాట్లాడుతూ సినిమాలో గూస్ బంప్స్ రేపే సన్నివేశాలు చాలానే ఉన్నాయి. ఇది పవన్ కళ్యాణ్ కెరీర్లో ఓ మైలురాయి అవుతుంది అని, భారీ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
నా పేరు సతీష్ అండి. మేము మెగా ఫ్యాన్స్ అండి. మెగా చిరంజీవి గారి ఫ్యామిలీ ఫ్యాన్స్ అండి. అందులో సినిమా రాత్రి వెళ్ళామండి. సినిమా మాత్రం చాలా చాలా బాగుందండి. మళ్ళీ మళ్ళీ చూడాలని ఉందండి. పిల్లలతో చూడొచ్చు, ఫ్యామిలీగా చూడొచ్చు.
రామచంద్రపురం. ఈ రాత్రి ఏదైతే ఉందో సినిమా హరిహర వీరమల్లు సినిమా చూడటం జరిగింది. ఇది చాలా మంచి సబ్జెక్ట్ తీసుకున్న సినిమా. ఇది ఎవరికి ఏ విధంగా ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు చూసి చూడాల్సిన సినిమా అండి. ఇది సాంగ్స్ కానీ, ఫైట్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగా తీశారండి. ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న పిల్లలు కానించి పెద్దలు ఫ్యామిలీ వరకు కూడా ఈ సినిమా చూడొచ్చండి. ఈ సినిమా చాలా బాగుంది.
జై జనసేన.
పసుపులేటి వీరవెంకట సుబ్రహ్మణ్యం. పవన్ కళ్యాణ్ అభిమానిగా కాకుండా, జనసైనికుగా కాకుండా, ఈ cinema all India pan India మూవీలో ఆయన ఇచ్చిన పర్ఫార్మెన్స్ మామూలుగా లేదండి. ఒక్కో డైలాగ్కి, ఒక్కో సబ్జెక్ట్కి ఒక్కొక్క ఒక కథనం, ఒక ఏర్పాటు అంటూ ఉన్నది. ఇది జనాలకు ఇచ్చే సందేశమైన మెసేజ్ పిక్చర్. హరిహర వీరమల్లు super super hit. రాత్రి 9ంటికి వెళ్ళాం, చాలా హిట్.
ప్రసాద్, రామచంద్రపురం. ఎన్నో సంవత్సరాలుగా ఈ సినిమా కోసం, పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం చాలా గొప్పది. ఆయన సినిమాలు చూడడం మాకు ఒక అలవాటుగా చేసుకున్నాం. అయితే ఈ సినిమా రాత్రి మేము 9:30 షోకి చూసామండి. సినిమా చాలా చాలా అంటే మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువగా బాగుంది. ఎందుకంటే ఇది ఒక గొప్ప సందేశాత్మకమైన చిత్రం. ఈ చిత్రం చూస్తుంటే గూస్ బంప్స్ అంటారు కదా, ఆ విధంగా మాకు చాలా మంచి ఫీల్ ఉందండి సినిమా చూస్తుంటే. ఎందుకంటే ఈ సినిమా హిట్ అవ్వాలని మేము ఫస్ట్ నుంచి కూడా హిట్ అవ్వాలి, హిట్ అవ్వాలి, హిట్ అవ్వాలని కోరుకున్నాం. ఎందుకంటే మాకు చిన్న స్వార్థం ఉంది. ఆయన వ్యక్తిత్వం చాలా గొప్పది. ఆయన సినిమాలు హిట్ అవ్వాలి, వచ్చే ఆ ఆదాయం ఆయనకి పెరగాలనే కోరిక. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా స్వార్థం ఉందండి. ఆ స్వార్థం ఏంటంటే సినిమా హిట్ అయితే మంచి డబ్బులు వస్తే ఆ డబ్బులు జనాలను ఖర్చు పెట్టేద్దాం అనే ఒక ఆలోచనతో ఎప్పుడు ఉంటాడు ఆయన. ఆయన స్వార్థం అయింది. ఆ స్వార్థం ఏంటంటే జనం కోసం తప్పితే ఆయన సొంత స్వార్థం కాదండి అది. అందుగురించి ఆయన అంటే ఆయన సినిమాలన్నా ఆయనన్నా మాకు వ్యక్తిగతంగా కూడా మాకు చాలా ఇష్టం. ఆయన ఏమో నిన్న మన ఇచ్చిన స్టేట్మెంట్లో నాకు సినిమాల రాజకీయాల అంటే ఆయన రాజకీయాల మీద మొగ్గు చూపుతున్నారు. కానీ మా అందరి కోరిక ఏంటంటే రెండింటిని కూడా రెండు కళ్ళలా చూసుకుంటూ అన్ని రకాలుగా కూడా మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నామండి. సినిమా అయితే మాత్రం సూపర్ డూపర్ హిట్, అందులో అనుమానం అయితే ఏం లేదు. చాలా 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 బాగుంది సినిమా. కొన్ని కొన్ని సన్నివేశాలు అయితే అలా మనం చూడడానికి కూడా చాలా అద్భుతంగా తీశారు సినిమాని. పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పక్కర్లేదు, ఆయన కనపడిన ప్రతి చోట కూడా సీట్లు ఎవరైతే కూర్చోలేదు. ఆయన కొన్ని సీన్లు చాలా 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 బాగున్నాయి.